ఎవరమ్మా నువ్వు?
ఏ గుర్తు రాలేదా? ఇంకా ఇప్పటికీ ఒళ్ళు దగ్గర పెట్టుకుని ఆలోచించండి, గుర్తుకొస్తుంది.
చూడమ్మా, ఈ జీవితం రైలు ప్రయాణం. ఎవరిని ఎప్పుడు ఎందుకు ఎక్కడ కలిశానో గుర్తుంచుకోవడం కష్టం.
జనార్దన్ హోటల్ రూమ్ నంబర్ పది. ఇప్పుడు గుర్తుకొచ్చిందా? ఎందుకు గుర్తుకొస్తుంది? నేను బాత్రూంలో ఉండగా నాతో చెప్పా చేయకుండా నా డబ్బు ఎక్కడొచ్చేస్తావా? ఇదిగో రూమ్ రెంట్ వంద. నేను ఇక్కడికి రావడానికి పోవడానికి రైలు ఛార్జీలు వంద. నాకు రావాల్సింది మూడు వందలు, మొత్తం ఐదు వందలు.
నువ్వెవరో తెలియక నేను అసలు ఉక్కిరి బిక్కిరి అవుతూ ఉంటే ఆ రేట్ అంటావు, ఈ రేట్ అంటావు. ఏ రేటమ్మా?
నా సర్వీస్ లో నీలాంటి వాళ్ళని ఎంతమందిని చూసుంటాను. ఏ ఆధారం లేకుండా ఇక్కడికి వచ్చాననుకున్నావా? నువ్వు సంతకం పెట్టి డేట్ వేసి రాసిచ్చావా లెటరు? అది ఇదిగో. ఏ ఎవరు తినేస్తున్నా?
<laughs> నువ్వు నీ డబ్బు కోసం తెచ్చావు, నేను నా పరువు కోసం మింగేశాను. ఇప్పటికి నా కడుపు నిండింది. ఇంతకీ ఎవరమ్మా నువ్వు? జీవితంలో మరెప్పుడూ దెబ్బతినవు. చూడు, ఎక్స్పీరియన్స్ is a good. <laughs> నీకు ఇంగ్లీష్ రాదు కదా, వెళ్ళిరామ్మా.
వెళ్తాను. ఎక్కడికి వెళ్తాను? మీ ఎవరితో చెప్పి మరీ వెళ్తాను. నిన్ను నలుగురిలో వెధవం చేసి మరీ వెళ్తాను.
అదిగో మా ఆవిడ వస్తుంది. సీత రామ్మా, రా రా రా. ఈవిడ గిరిజట. హైదరాబాద్లో ఆ జనార్దన్ హోటల్లో ఈవిడతో నేను ఉన్నానట, డబ్బు ఇవ్వాలట. నాకే అర్థం కావటం లేదు, నీకేమైనా అర్థమవుతుందా సీత?
అర్థం అవటానికి ఏముందండి, మనిషిని చూస్తేనే తెలుస్తోందిగా డబ్బు కోసం చెడి బ్రతికే మనిషిని.
ఏమిటండి మీరు కూడా ఇలాంటి పశువుని వెనకేసుకొస్తున్నారు?
నోర్ముయ్! డబ్బు కోసం ఏమైనా చెయ్యి, అంతేకాని దేవుడు లాంటి మనిషి మీద నిందలు వేయకు. ఆ దేవుడు కూడా క్షమించడు నిన్ను. నీకు డబ్బు కావాలంటే ఆయన కాళ్ళ మీద పడు, ఎడం చేత్తో పారేస్తాడు. అనవసరంగా అడ్డుతోవాళ్ళు తొక్కకు.
సీత సీత తొందరపడకమ్మా, ఆవిడ కూడా ఆడదే. ఏ ఆధారాలు లేకుండా ఇంత దూరం ఎందుకు వస్తుంది చెప్పు. ఏమ్మా, నిన్ను చూస్తే నాకు జాలేస్తోంది. ఏమైనా ఆధారాలు ఉన్నాయమ్మా? చెప్పమ్మా. పాపం, ఎవరిని చూసి ఎవరనుకుందో, ఎంత ఆశపడొచ్చిందో.
చిచి, దీన్ని చూసి జాలి పడతారేమిటండి? ఇలాంటి ఆడదాన్ని చూసినందుకు ఆడదానిగా నేను సిగ్గుపడుతున్నాను. ఇలాంటి దాన్ని.
సీత సీత ఆవేశపడకు, వెళ్ళి పని చూసుకో, వెళ్ళు వెళ్ళమ్మా. That is Subbarao. మా ఆవిడే కాదు, ఈ సమాజం అంతా నా పాకెట్లో. నా గురించి ఎవరే పిచ్చి మాటలు చెప్పినా చెప్పిన వాడికే పిచ్చి అనుకుంటారు. నీలాడి చెప్పిందనుకో రాళ్ళు వేసి కొడతారు. మనుషుల్ని నమ్మించి బతికేవాడిని దేవుడు కూడా ఏమీ చేయలేడని అథర్వణ శాస్త్రంలో ఆరో అధ్యాయంలో ముప్పై ఏడో శ్లోకంలో రాశారు. వెళ్ళి చదువుకోమ్మా, వెళ్ళమ్మా, వెళ్ళు.
సర్వం కృష్ణార్పణం. జబ్బు మనిషి ఎండలో ఎందులో నిలబడతావు? అలా నేను నిలబడి కూర్చో. మీరు రండి సార్. ఎరా జీతాలు అందరికీ అందయా?
అయ్యా.
రే అంకా, అమ్మకెలా ఉందిరా?
బాగానే ఉందండి.
బాగుందంటే చాలదురా, పెళ్ళాం కొంగు పట్టు తిరక్క అమ్మని జాగ్రత్తగా చూసుకోవాలి, అర్థమైందా?
చిత్తం. అయ్యా.
యాదవా. ఎరా సరుకు. రాఘవయ్య, వీర్రాజు, ఖాదర్, జాన్ రావ్, ఈ చెత్త ఇక్కడ ఎందుకుందని అడగడానికి మిమ్మల్ని పిలవలేదు. నాకు ఒక పార తట్ట ఇస్తారా?
పనోళ్ళకి ఆలస్యమైంది, ఇప్పుడు తీయించేస్తాను.
మిమ్మల్ని సంజాయిషి అడగడానికి పిలవలేదు బాబు. పార తట్ట,
తీయించేస్తాను సార్.
పార తట్ట ప్లీజ్.
సార్.
ఎవడి పని వాడు చేసుకుంటే ఈ చెత్తలాగే దేశంలో దరిద్రం కూడా పది రోజులు ముందే పోతుందన్న నా ఉద్దేశం. నాలుగు రోజుల కిందట చెప్పిన ఈ చెత్తెత్తించే పని ఈ రోజులాగే ఆ రోజు నేనే చేసుకుంటే ఇప్పుడు ఈ చెత్త ఇక్కడ పడి ఉండేది కాదు. పొరపాటు నాది, నన్ను క్షమించండి.
క్షమించండి, ఇంకెప్పుడు పొరపాటు జరగదు.
అది కాదు బాబు, ఇతరుల తప్పు తప్పని చెప్పడంలో కాదు, తన తప్పు తప్పని ఒప్పుకోవడంలో గొప్పతనం ఉందని అధర్వణ శాస్త్రంలో మూడో అధ్యాయంలో పదకొండో శ్లోకంలో చెప్పారు. మీ పని చూసుకోండి బాబు.
ఆహాహాహాహా. యజమాని అంటే ఇలాగ ఉండాల. మేలిం బంగారం కదూ. మహాత్ముడి గురించి విన్నాం, ఇప్పుడు కళ్ళారా చూస్తున్నా.
ఏం చదువుకున్నావమ్మా?
బిఏ పాస్ అయ్యానండి.
గుడ్,
టైపు షార్ట్ హ్యాండ్ కూడా వచ్చు.
Very good.
Sir, మాది చాలా పెద్ద కుటుంబం సార్. అందరూ నా మీదనే ఆధారపడున్నారు.
కష్టాలు చెప్పడంలో ఉద్యోగాలు రావమ్మా, అడిగిన ప్రశ్నకు సమాధానం చెప్పాలి. You follow?
Okay sir.
Sit down. You see, నీ విషయంలో ఎవరన్నా తప్పు చేశారనుకో, ఏం చేస్తావు?
చిన్న విషయం అయితే క్షమిస్తాను,
పెద్దదైతే?
హెచ్చరిస్తాను,
ఇంకా పెద్దదైతే?
దండిస్తాను,
క్షమించమని కాళ్ళు పట్టుకుంటే?
మర్చిపోతాను.
కరెక్ట్. నీలా సర్దుకుపోయే వాళ్ళు బాగా బతుకుతారు, తన మీద బతికే వాళ్ళు బతికించుకుంటారు.
చేయి తీయండి ప్లీజ్, చేయి తీయండి. You rascal!
You are appointed. Raghavayya, Jogarao, Veerraju, ఉద్యోగం కోసం వచ్చిన ఈ అమ్మాయి నన్ను ఏం చేసిందో తెలుసా? సాచి లెంపగా కొట్టిందయ్యా. ఏ ఏమిటయ్యా తెల్లబోతారు? నేనేం చేశాను చెప్పలేదు కదా. ఆడు భుజం మీద చేసాను, వేస్తే ముద్దెట్టుకుంటుందయ్యా, కొడుతుంది, కొట్టాలి. She absolutely right, I like her.
Sir, నన్ను క్షమించండి సార్.
అమ్మా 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 అమ్మా, పాత్ర పాత్రని మర్చిపోవద్దమ్మా. ఈ ఉద్యోగం నీకు ఇచ్చానుకున్నావా? చీ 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 చీ, నీ పాత్రకి ఇచ్చాను. నిన్ను నీ ఉద్యోగాన్ని, నన్ను నా వ్యాపారాన్ని కాపాడతావనే నమ్మకంతో ఇచ్చాను. రాఘవయ్య, మన గెస్ట్ హౌస్ లేదు, అక్కడ ఉంటారయ్యా. వెళ్ళమ్మా, రెస్ట్ తీసుకో. రేపు ఉద్యోగంలో జాయిన్ అవుతుంది కనమ్మా. God bless you. తీసుకెళ్ళవయ్యా. రండి.
That is Subbarao. ఏమిటి కనిపిష్టం లేదా? పాతిక వేలు కనిపిష్టం లేదా?
అవును సార్, నిన్న రాత్రి ఇంటికి వెళ్ళేటప్పుడు డబ్బుని క్యాష్ బ్యాగ్లో పెట్టి తాళం వేసి వెళ్ళాను. కానీ వేసిన తాళం వేసినట్టే ఉంది, డబ్బు కనిపించట్లేదు సార్.
సరిగ్గా జ్ఞాపకం తెచ్చుకోమ్మా. పెట్లోనే పెట్టావా మరి ఎక్కడైనా పెట్టావా?
లేదు సార్, పెట్టలోనే పెట్టాను. పెట్టి తాళం చేతులు నా దగ్గరే ఉన్నాయి.
పెట్లో డబ్బుంది, పెట్టె తాళం చెవులు నీ దగ్గర ఉన్నాయి. పెట్టె తాళం చెవులు నీ దగ్గర ఉండగానే పెట్లో డబ్బు మాయమైంది. చూడమ్మా, పాతిక వేలు నాకు ముఖ్యం కాదు, కానీ డబ్బు ఎలా పోయిందో నాకు తెలియడం ముఖ్యం. You follow?
నాకు తెలుసు సార్, ఇదంతా మామూలే. అకౌంట్లో లేని డబ్బులు కదా, ఎలా కొట్టేసినా పర్వాలేదనే ధీమా. పోలీస్ రిపోర్ట్ ఇవ్వండి. రెండు లాఠీ దెబ్బలు పడేసరికి డబ్బా దాని అబ్బా కూడా బయటకు వస్తుంది.
రాఘవయ్య, నేను మనిషిని కాదయ్యా, సంస్థని. సంస్థ సంస్థలాగా ఉండాలంటే మనుషులు మనుషుల్లాగా ఉండాలి. మనుషులు మనుషుల్లాగా ఉండాలంటే నేను నేనులాగా ఉండాలి. నేను నేనుగా తెలుసుకోవాల్సిన విషయం ఒకటి ఉంది. నువ్వు ముందు బయటకు వెళ్ళు. ఏమైనా అవసరం ఉండి తీసావా? పర్లేదు చెప్పు, నెమ్మదిగా తీర్చుకుంది కానీ.
ఏమిటండి వాళ్ళలాగే మీరు మాట్లాడుతున్నారు? అసలు నేను తీయలేదు సార్.
ఆ టెలిఫోన్ డైరెక్టరీలు అయ్యి పాప. ఇప్పుడు చెప్పు, ఏం చేసావు డబ్బుని?
క్షమించండి సార్, నేను అలాంటి దాన్ని కాదు. ప్లీజ్ నా మాట నమ్మండి sir.
Okay okay okay.
Sir ఎక్కడికి సార్ పోను?
అడిగాను, దండించాను, జరిగేది చెప్పాను, నువ్వు వినలేదు. జరగాల్సింది చేస్తున్నాను. Phone, police station.
Sir వద్దు సార్, ప్లీజ్ సార్, నా జీవితమే నాశనం అయిపోతుంది సార్.
కరెక్ట్,
అందరూ నా మీదే ఆధారపడి ఉన్నారు సార్.
వాళ్ళంతా రోడ్డున పడతారు.
సార్ ఈ అపవాదు నుంచి తప్పించుకోవడానికి ఏదైనా సలహా చెప్పండి సార్. మీరేం చెప్పినా నేను చేస్తాను సార్.
Good, very good. చూడు, నా డబ్బు నాకు అక్కర్లేదు. పోలీస్ స్టేషన్కి ఫోన్ చేయను. నీకేం భయం లేదు, మీ వాళ్ళకి అంతకన్నా భయం లేదు. ఓకే
అయ్యగారు మంచితనం వల్ల ఆడుతుంది కానీ అది కొబ్బరికాయలు చీల్చినట్టు చీల్స్తే అది చెబుతా, దాని బాబు చెబుతున్నా నిజం.
కరెక్టే. సీత, నేను నీకెంతో అన్యాయం చేస్తున్నాను సీత. అది అన్యాయం అని నీకే తెలీదు. అదే నా అదృష్టం. అకౌంట్లు అంటాను, ఆఫీస్ అంటాను, నీ ఆలనా పాలనా చూసుకుంటున్నాను చెప్పు.
నాకేమండి, నేను బాగానే ఉన్నాను.
నువ్వు బాగానే ఉంటావు సీత. నిజం చెప్పాల్సి వస్తే నువ్వు ఈ కాలం మనిషి కాదు. అబ్బా పదైంది, నువ్వు పడుకోమ్మా, నేను ఆ గదిలో కూర్చొని అకౌంట్ చూసుకుంటాను, పడుకో.
ఏమండి, పగలంతా కష్టపడి రాత్రి కూడా నిద్ర లేకుండా ఏమిటి? గుమస్తాలున్నారుగా.
సీత, ఒకళ్ళ రక్తంతో నువ్వు బతక్కు, నీ రక్తాన్ని నలుగురు కోసం చెమటగా మార్చు అని అధర్వణ శాస్త్రంలో మూడో అధ్యాయంలో రెండో శ్లోకంలో చెప్పారు. పడుకో, అకౌంట్లు పూర్తయ్యాక నేను మళ్ళీ లేపుతాను. ఏ పడుకో, పడుకోవాలి, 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 పడుకోమ్మా, పడుకో, పడుకో, పడుకో.
ఏ
బా, ఏమిటండి ఇల్లులా ఉందే?
ఇంటికన్నా గుడి పదిలో ఉన్నారు పాత వాళ్ళు, కానీ గుడి కంటే ఇల్లే పదిలో ఉన్నాడు ఈ సుబ్బారావు. That is Subbarao.